Friends, welcome to Anandam channel. నేను మీ ధ్యానానంద. ఈరోజు మనము దెయ్యాలు శృంగారం చేసుకుంటాయా అనే విషయాన్ని తెలుసుకుందాం. అసలు దెయ్యాలు ఉన్నాయంటేనే నమ్మేవాళ్ళు లేరు. వీడేంటబ్బా దెయ్యాలు శృంగారం చేసుకుంటాయి అంటున్నాడు, ఇది మరీ విడ్డూరంగా ఉంది అనుకుంటారు. కొంతమంది నమ్మేవాళ్ళు ఉన్నారు, కొంతమంది నమ్మని వాళ్ళు ఉన్నారు. మనిషి చనిపోయిన తర్వాత అతని యొక్క సూక్ష్మ శరీరము దెయ్యంగా మారుతుంది. కొన్ని పాజిటివ్గా ఉంటాయి, కొన్ని నెగిటివ్గా ఉంటాయి. భౌతికంగా మనకు ఎటువంటి శృంగార ప్రేరణ అయితే కలుగుతుందో హాస్టల్ బాడీలో కూడా అటువంటి ప్రేరణే కలుగుతుంది. భౌతికంగా అయితే ఏ సుఖాన్ని అయితే మీరు అనుభవించాలనుకున్నారో హాస్టల్ పరంగా దెయ్యం రూపకంగా అదే సుఖాన్ని పొందాలనుకుంటారు. అలా చనిపోయిన వాళ్ళు వాళ్ళ యొక్క ఆత్మలు, ఆ సూక్ష్మ శరీరాలు అన్నీ హిరణ్యలోకానికి చేరతాయి. ఇక్కడ చాలా తక్కువగా ఉంటాయి, ఎక్కువగా వచ్చేసి హిరణ్యలోకం వెళతాయి. అక్కడొచ్చేసి మనలాగే ఈ భౌతికమైన వాతావరణం ఎలా ఉందో అలాగే ఉంటుంది. కాకపోతే ఇంతకంటే కూడా ఇంకా ప్రకృతి రమణీయంగా, ఆహ్లాదకరంగా, ఆనందంగా ఉంటుంది. ఇక్కడికంటే కూడా అక్కడ ఎంతో బాగా ఉంటుంది. ఒకసారి నేను మాస్టర్ గారిని అడిగాను, మాస్టర్ గారు సూక్ష్మలోకం నేను చూడాలి అని. అలా ఒక నెల రోజుల పాటు థాట్ పెట్టి ఆయన్ను ప్రేరేపించాను. ఆ తర్వాత ఆయన ఒక బాక్స్ లాంటి ఒక వాహనాన్ని తీసుకొచ్చాడు. నన్ను వెళ్ళి ఆ బాక్సులో కూర్చోమన్నాడు. కూర్చున్న తర్వాత వితిన్ సెకండ్స్లో అది ప్రయాణం సాగించింది. రెప్పపాటులో ఆ లోకానికి చేర్చింది. అక్కడ నేను ఎవరినైతే చూడాలనుకున్నానో వాళ్ళను చూడడం జరిగింది, మాట్లాడడము జరిగింది.
ఆ లోకంలో వాళ్ళు ఎంత ఆనందంగా ఉన్నారు, అసలు ఇహం అనే మాటే వాళ్ళకు జ్ఞాపకం రావు. అక్కడ వాళ్ళ పూర్వీకుల్ని కలుసుకుంటారు, వాళ్ళతో మాట్లాడతారు, కష్ట సుఖాలు చెప్పుకుంటారు. భౌతిక ప్రపంచంలో బ్రతికి ఉన్నప్పుడు తను ఏ ఏ పనులు చేసింది, పాపాలు చేశారా, పుణ్యాలు చేశారా, ఇవన్నీ కూడా వాళ్ళు తర్కించుకుంటూ ఉంటారు. అక్కడ చాలా సంవత్సరాలు జీవించవలసి ఉంటుంది. అది ఒక ఆస్ట్రల్ జీవితం. ఆ సూక్ష్మలోకంలో, ఆ హిరణ్య లోకంలో పాపపుణ్యాలు బేరీజు వేసుకుంటూ మళ్ళా జన్మకు వాళ్ళు ప్రిపేర్ అవుతూ ఉంటారు. గడిచిన జన్మలో తను ఏం పాపం చేశారు, తర్వాత ఎలాంటి జన్మ ఎంచుకోవాలి, గత జన్మలో ఏవైతే మిస్టేక్ చేశామో ఈ జన్మలో అలా కాకుండా మనము పూర్తి చే పూర్తి చేయాలి, పాజిటివ్గా జీవించాలి, ఆత్మను ఉద్ధరింపచేసుకోవాలి అని వాళ్ళు అనుకుంటారు. ఎందుకంటే ఆ లోకంలో ఆత్మ ఉద్ధరణ జరిగిన వాళ్లకుండే విలువ వీళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. నార్మల్గా ఉండే వాళ్లకు, ఆత్మ ఉద్ధరించబడి ఒక ఉన్నత స్థానంలో ఉండే వాళ్లకు తేడా వాళ్లకు తెలిసిపోతూ ఉంటుంది. అందువల్ల వాళ్ళు అప్పుడు బాధపడతారు, నేను ఇలా పాపాలు చేసి అశాశ్వతమైన వాటిని శాశ్వతంగా భావించి విలువైన సమయాన్ని వృధా చేయబట్టి ఇప్పుడు చనిపోయినాక ఈ లోకంలో నా సూక్ష్మ శరీరానికి విలువ తగ్గింది, నన్నెవరూ గుర్తించడం లేదు, ఎందుకంటే నేను చేసిన పాపపు పనులతో నా ఆత్మ ఉద్ధరించబడలేదు అని వాళ్ళు ఆ లోకంలో ఆ సూక్ష్మ శరీరాలతో బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు చేసే మిస్టేక్ వల్ల చాలామంది కొట్టిపారేస్తారు, గత జన్మలు లేవు, ఇదే ఆఖరి జన్మ, మళ్ళా జన్మించము అని ఏవేవో చెప్తూ ఉంటారు. అవన్నీ పచ్చి అబద్ధం. గత జన్మలున్నాయి, మనం చేసే పాపపుణ్యాలను బట్టి ఆ జనన మరణ చక్రంలో తిరుగుతూ ఎన్ని జన్మలైనా ఎత్తవలసి ఉంటుంది. ఆ లోకంలోకి పోయిన తర్వాత గత జన్మలు ఉన్నాయా లేవా అనేది పూర్తిగా అర్థమవుతుంది.
మనం పూర్తిగా గత జన్మల సమాచారం అవగాహన కావాలంటే ఆ లోకంలోకి వెళ్ళాలి. భౌతికంగా మనం ఇక్కడ ఉన్నప్పుడు ఏ ఏ ఆలోచనలతో ఉంటామో, ఏ ఏ కోరికలతో ఉంటామో అవే కోరికలు ఆ హిరణ్యలోకంలో కూడా ఉంటాయి. మనము కోరిన బట్టలు కట్టుకోవచ్చు, నచ్చినట్టుగా అందంగా తయారు కావచ్చు, మనకు నచ్చిన వాళ్ళతో వాళ్ళ ప్రమేయం ఉంటే అక్కడ కూడా శృంగారం చేసుకోవచ్చు. అలా శృంగారం చేసుకొని కోరికలు తీర్చుకోవచ్చు. భౌతికంగా ఇప్పుడు ఒక అమ్మాయి, వయసులో ఉన్న అమ్మాయి చనిపోతే కోరికలతో ఆ ఆత్మ తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ కూడా ఆమెకు ఒక అందమైన అబ్బాయి కనపడ్డాడనుకో, వాడిని తగులుకుంటుంది. వాడి యొక్క ఫిజికల్ బాడీలోకి వెళ్ళి అతని మైండ్ సెట్ను తన కంట్రోల్లోకి తెచ్చుకొని అనేక ఇబ్బందులు పెడుతుంది. నైట్ పూట అతని యొక్క సూక్ష్మ శరీరంతో శృంగారం చేసి ఆనందిస్తుంది. ఇలా ఇక్కడ ఉండేటి చేస్తాయి. ఆ లోకానికి వెళ్ళిన వాళ్ళు వాళ్ళు ఇచ్ఛాశక్తితో కోరినట్టుగా జీవితాన్ని ఎంచుకుంటారు. అలా కోరికలు కూడా వాళ్ళు ఆ లోకంలో తీర్చుకుంటారు. అయితే ప్రమేయం ఉండాలి. ఇక్కడ అలా బలవంతాలు చేసి అత్యాచారాలు చేయడం, అలాంటి రేపులు జరగడము అక్కడ ఉండవన్నమాట. ప్రమేయం లేకుండా టచ్ చేస్తే వాళ్లకు కఠిన శిక్షలు ఉంటాయి. తీసుకెళ్ళి ఏ చీకటి లోకాల్లోనో పడేస్తారు. అందువల్ల స్త్రీ పురుషులకిద్దరికీ ఆ యొక్క సూక్ష్మ శరీరాలకు ఇద్దరికీ ఇష్టమైతేనే, ఆ సెక్సువల్ ఫీలింగ్స్ కలిగితేనే వాళ్ళు అక్కడ యథేచ్ఛగా శృంగారం చేసుకోవచ్చు. అలా ఇష్టమైన వాళ్ళు, అందానికి ప్రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు స్త్రీ పురుషులు, హాస్టల్ బాడీస్తో ఉన్న వాళ్ళు అక్కడ శృంగారం చేసుకొని ఆనందిస్తారు నచ్చిన వాళ్ళతో. అలా వాళ్ళు అక్కడ కొత్త లైఫ్ను స్టార్ట్ చేస్తారు. వాళ్ళు మళ్ళా జన్మే జన్మకు వచ్చేందుకు ప్రిపేర్ అవుతూ అక్కడ ఒక కొత్త జీవితాన్ని ఏర్పరచుకుంటారు. కోరినవి తింటారు, కోరిన బట్టలు కట్టుకుంటారు.
అలా ఒక గొప్ప కొత్త జీవితాన్ని, కొత్త అనుభూతిని వాళ్లకు ఆ లోకం చూపిస్తుంది. ఇక్కడ జరిగినట్టు అరాచకాలు, అన్యాయాలు ఏమీ ఆ లోకంలో జరగవు. వాళ్ళు ఇష్టపూర్వకం అయితేనే శృంగారం చేసుకుంటారు. రకరకాలుగా చాలామందికి అందంగా ఉండాలని వాళ్ళు అక్కడ అందంగా తయారవుతారు, నీట్గా ఉంటారు. భౌతికంగా బతికున్నప్పుడు ఏ ఏ కోరికలు, ఏ ఏ ప్రేరణలు కలిగి ఉంటాయో హాస్టల్ బాడీలో కూడా అదే ప్రేరణ కలిగి ఉంటారు. అలా వాళ్ళు శృంగారం చేసుకుంటూ ఇంకా హిరణ్య నగరాల్లోనే వేరే నగరాలకు కూడా జర్నీ చేస్తూ అక్కడ వాళ్ళతో కలుస్తూ బాధలు పంచుకుంటూ ఎంజాయ్ చేస్తారు. మనం ఏ మనం ఏ విధంగా మన పనుల మేర ఒక గ్రామానికి వెళుతున్నామో అక్కడ కూడా హిరణ్య లోకాల్లో కూడా హాస్టల్ జర్నీ చేస్తారు. మరింత సమాచారము ఇంకొక వీడియోలో తెలుసుకుందాం.